నాకు భాష రాదు, అడిగాను, భాష ఇచ్చాడు. అక్కడ క్రైస్తవులు అంటే కొడతారు, ఫస్ట్ కొట్టి ఆ తర్వాత మాట్లాడతారు. నాకు పరిచర్య చేస్తూ మా పాస్టర్ గారే వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసుకున్న 2 సంవత్సరాలకు నాకు ఒక పాప పుట్టింది. ఆ పాపకు ఒకరోజు విరోచనాలైతే, చిన్న బిడ్డ, 21 సంవత్సరాలు. మీలో పిల్లలు ఉన్న వాళ్ళకి తెలుసు, మనకేదైనా జరిగితే మనం పట్టించుకోం, పిల్లలకి ఏమైనా జరిగితే ఎలా, ఎంత బాధపడతాం. ఆ పాపను తీసుకుని ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్కు చూపించాను. చూపిస్తే డాక్టర్ అంది, విరోచనాలు పెద్ద కష్టమేం కాదు, నేను మందిస్తాను అయిపోద్ది, కాకపోతే నువ్వు వెళ్ళి ఒకసారి 2D echo చేయి అని చెప్పింది. ఏం చేయమంది? 2D echo. ఎందుకబ్బా ఏమో 2D echo అంటుంది అని, ఏమైంది చెప్పండి మేడం అన్నాను. ఏమీ లేదు, ఈమెకు టెట్రాలజీ ఆఫ్ ఫాలో అనే గుండెకు ఉండేటటువంటి ఒక ఇబ్బంది ఉంది అని చెప్పింది. టెట్రాలజీ ఆఫ్ ఫాలో అంటే నాకు గ్రీకు హిబ్రూలాగా వినిపించింది. ఏంటబ్బా ఇది అని అనుకున్నాను. తర్వాత ఆమె నాకు అర్థమవడం కోసం ఏం చెప్పిందంటే, నువ్వు గీతాంజలి సినిమా చూసావా అని అనింది. చూశానన్నాను. అందులో హీరోయిన్కు ఉందే అదే నీ బిడ్డకుంది అని చెప్పింది. అంటే నీ బిడ్డ బతకదు అని చెప్పింది, నీ బిడ్డకు కరెక్షన్ లేదు అని చెప్పింది. కానీ ట్రై చేద్దులే అని ఉపశమనం కూడా ఇచ్చింది. నేను బయటకు వచ్చాను. అప్పటికే ఇండియాలో 38th rank, పెద్ద కాలేజ్ ఏం కాదు కానీ 38వ ర్యాంక్ ఉండే కాలేజీలో నేను MBA చేశాను. మంచి ఉద్యోగం, మంచి పరిచర్య, భీల్ బిలాల కోర్కు గోండు ముస్లింలు ఇలాంటి అనేకుల మధ్యలో నేను పరిచర్య చేస్తున్నాను, దేవుని కోసం నిలబడుతున్నాను. కానీ నా బిడ్డకి ఇలా అయింది. కారు వేసుకుని, డొక్కు కారు ఒకటి ఉండేది, ఆ చిన్న జీతం, డొక్కు కారు. నేను నా భార్య నా బిడ్డను తీసుకుని బయటకు వచ్చాను. బండి తోలుతున్నాను, నా వల్ల కావట్లేదు, ప్రెషర్ కుక్కర్ పగిలిపోతుంది. బండి ఆపి బయటకు వచ్చి గట్టి గట్టిగా అరుస్తున్నాను, వాయ్, ఎందుకు, నాకెందుకు, నాకే ఎందుకు, నా బిడ్డకే ఎందుకు, ఇన్నేళ్ళు నేను కష్టపడ్డానే నీకోసం, ఇన్నేళ్ళు నేను నా ఇల్లు విడిచిపెట్టొచ్చానే.